హాయ్ అండి, ఈ సమ్మర్లో ఫస్ట్గా స్టార్ట్ అయ్యేది కాలీఫ్లవర్ పికిల్. చాలా బాగుంటుంది, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు ఉడకపెట్టి ముక్క మెత్తబడకముందే తీసేసి ఒక క్లాత్లోకి వేసి బాగా తడి ఏమీ లేకుండా ఆరపెట్టేసుకోవాలి. ఈలోగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి మాడకుండా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి పోపు కోసం 1 కప్పు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు, మినపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, పసుపు, కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకొని పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేస్తే చల్లారనివ్వాలి. ఈలోగా ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టి 2 కప్పుల కాలీఫ్లవర్ ముక్కలకి హాఫ్ కప్పు కారం, 1/4 కప్పు సాల్ట్, మిక్సీ పట్టుకున్న మసాలా కలిపేసి బాగా కలిపిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే పోపు వేసి కలపెట్టి నిమ్మకాయ రసం కూడా కలిపి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.